Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, Darsi. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board flex, car posters, visiting cards, function cards, mug printing తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు road, Darsi. Cell double nine eight five seven double three double three seven.
Darsi నియోజకవర్గ టిడిపి ఇంచార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్లు Darsi నియోజకవర్గంలోని పలువురు వివాహ వేడుకల్లో గురువారం పాల్గొనడం జరిగింది. దొనకొండ మండలం తూర్పు వెంకటాపురంలోని రెండు వివాహ వేడుకల్లోనూ, అలాగే Darsi మండలం శామంతపూడిలోను, అదేవిధంగా Darsi పట్టణంలోను, అలాగే ముండ్లమూరు మండలం మారేళ్లలోను జరిగిన వివాహ వేడుకల్లో పాల్గొని నూతన వధూవరులను వీరు ఆశీర్వదించారు. పలువురు స్థానిక నాయకులు వీరి వెంట పాల్గొన్నారు.